హాయ్ అండి, welcome to RK jewellery. ఇవాళ వీడియోలో స్టాక్ ఎంత ఉంది అనేది మీకు చూపించడానికి ఈ వీడియో చేశానండి. నేను చూపిస్తున్న ప్రతి ఐటమ్ చాలా స్టాక్ ఉందండి, దాన్ని బట్టి మీరు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? చాలా స్టాక్ అయితే ఉంది. మీరు ఒక్కటి బుక్ చేస్తారా, 5 బుక్ చేస్తారా, 10 బుక్ చేస్తారా, మీ ఇష్టం. చాలా అయితే స్టాక్ ఉంది, ఓకేనా? అది చూపించడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. చూపిస్తున్న నెక్లెస్లు కానీ ఇయర్ రింగ్స్ కానీ అన్నీ చాలా ఉన్నాయి. అయితే చాలామంది రీసేలర్స్ ఏం చేస్తున్నారంటే ఓల్డ్ స్టాక్ ఏదైనా ఉంటే అది తీసుకొచ్చి ఇవి ఐటమ్స్ ఉన్నాయా అని అడుగుతున్నారు సిస్టర్స్. అలా కాకుండా ఇప్పుడు నేను ఫ్రెష్ స్టాక్ ఏదైతే గ్రూప్లో అప్లోడ్ చేస్తానో ఆ వీడియోస్ మాత్రమే మీరు మీ స్టేటస్లో పెట్టుకుంటారా, మీ గ్రూప్లో అప్లోడ్ చేస్తారా, అట్లా చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఓల్డ్ స్టాక్ ఏదైతే ఉందో అది మీరు పెడుతున్నారు కదా, అవి ఐటమ్స్ ఉండట్లేదండి. మళ్ళీ మీకు ట్రాక్ ఇవ్వడం లేట్ అవుతుంది, రీఫండ్ ఇచ్చేస్తున్నాను, అట్లా ప్రాబ్లం అయిపోతుంది అనమాట. అట్లా కాకుండా ఇప్పుడు నేను ఫ్రెష్ స్టాక్ ఏదైతే ఉంటుందో అది నేను అప్లోడ్ చేయగానే వెంటనే మీరు స్టేటస్ పెట్టుకోండి, లేదంటే గ్రూప్లో అప్లోడ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే వెంటనే తీసుకుంటే మీకు ఈజీ ఉంటుంది. లేదంటే ట్రాక్ ఇవ్వడానికి చాలా టైం పడుతుందండి. కొంతమందికి అయితే 10-15 డేస్ కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది. అట్లా కాకుండా 1-2 డేస్లోనే మీరు బుక్ చేయడానికి ట్రై చేయండి. అట్లా అయితే మీకు ట్రాక్ కూడా 1-2 డేస్లోనే వచ్చేస్తుంది. కానీ సేమ్ డే డిస్పాచెస్ కూడా చాలా చేస్తున్నాం మేము. 10 డేస్ కూడా కొన్ని అవుతున్నాయి. ఎందుకు అంటే మీరు ఇట్లా ఓల్డ్ వీడియోస్ తీసుకొచ్చి ఈ ఐటమ్స్ ఉన్నాయా అని అడిగితే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆర్డర్ అయితే తీసేసుకుంటున్నారు కానీ ఐటమ్ రీస్టాక్ అయ్యాక మళ్ళీ మనకు ట్రాక్ ఇస్తున్నారనమాట. అది మీరు కొంచెం అర్థం చేసుకొని ఓల్డ్ వీడియోస్ అస్సలు పెట్టకండి మీ స్టేటస్లలో. ఫ్రెష్ స్టాక్ ఏదైతే ఉంటుందో అది మాత్రమే మీరు అప్లోడ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి కొత్త కొత్త స్టాక్ వస్తుంది కదా సిస్టర్స్, ఎంత బాగుంటున్నాయి చూడండి నెక్లెస్లు కానీ ఇయర్ రింగ్స్ కానీ, చేంజబుల్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, అవి కూడా పెట్టాను నేను. ఓల్డ్ స్టాక్ అనేది మళ్ళీ రీస్టాక్ అవ్వగానే నేను మీకు గ్రూప్లో అప్లోడ్ చేస్తాను, మీకు ఇక అది అర్థమైపోతుంది, ఓకేనా? ఏదైనా ఐటమ్ నేను పెట్టింది ఒక 10 డేస్ 15 డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ పెట్టాను అంటే దాని అర్థము ఏంటి అంటే అది రీస్టాక్ అయ్యిందని అర్థం గ్రూప్లో, ఓకేనా? ఈవిడేంటి మళ్ళీ పెడుతుంది అనుకోకండి, గ్రూప్లో సేమ్ ఐటమ్స్ రిపీట్ అవుతున్నాయి ఏంటి అనుకోకండి. ఇంకొకటి, గ్రూప్లో రీసెల్లర్స్ అందరూ ఉన్నారు కాబట్టి నేను కంపల్సరీ వీడియోస్ ఎక్కువే పోస్ట్ చేస్తానండి. అట్లా మీకు డిస్టర్బెన్స్ అవుతుంది అనుకుంటే ఓన్లీ వీడియోస్ మాత్రమే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నోటిఫికేషన్ వస్తుంది కదా సిస్టర్స్, అప్పుడు వెంటనే మీరు వీడియో చూడండి. దాంట్లో అప్లోడ్ చేసిన ఐటమ్ ఉందా లేదా స్టాక్ అడిగేసి వెంటనే మీరు ఆర్డర్ పెట్టేసుకోండి, లేట్ చేయకుండా, ఓకేనా? మీకు ఒకవేళ వాట్సాప్లో డిస్టర్బెన్స్ అవుతుంది అనుకుంటే ఎక్కువ ఎక్కువ నా వీడియోస్ వస్తున్నాయి అని నాకు కాల్ చేశారు, అందుకని చెప్పేసి మళ్ళీ చెప్తున్నా ఈ విషయము. ఇంకొకటి, అస్సలు ఐటమ్స్ తీసుకుని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు సిస్టర్స్ గ్రూప్లో. అయితే గ్రూప్లో జాయిన్ అయితే మాత్రం తప్పకుండా బెనిఫిట్ ఉంటుందండి. ఏ రోజు వీడియోస్ ఆ రోజు పోస్ట్ చేస్తాను.
యూట్యూబ్లో మాత్రం అంత స్పీడ్గా నేను అప్లోడ్ చేయలేకపోతున్నాను, అంత తొందరగా నేను వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. జస్ట్ కొన్ని మాత్రమే పెట్టగలుగుతున్నాను. ఓకేనా? అయితే మీరే డిసైడ్ అయ్యి గ్రూప్లో జాయిన్ అవుతారా లేదు వీడియోస్ చూస్తారా చూడండి. కాకపోతే నాకు మాత్రం ఎంకరేజ్ చేయండి.